Hi అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు ముందుగా అయితే yummy yummy gongura mutton and bagara rice recipe చూసేద్దాం. యాక్చువల్గా ఈ రెసిపీ నేను మండే ఎప్పుడో చేశాను, అప్పటి నుంచి యాడ్ చేయడం కుదరట్లేదు. అందుకే ఈరోజు ఎలాగో సాటర్డే కాబట్టి ఈరోజు షేర్ చేసేస్తే సండే హ్యాపీగా చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఇక్కడైతే యాడ్ చేశాను. ముందు రెసిపీ చూసేద్దాం, మిగతా విషయాలు తర్వాత మాట్లాడదాం. ముందుగా గోంగూర మటన్ కోసం అయితే నేను రెడీ చేస్తాను. దీనిలోకి బగారా రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా మటన్ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని మీరు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని, నాన్ వెజ్ కదా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసి బాగా ఫ్రై చేసుకోండి. అది పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, ఉప్పు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్న మటన్ ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని లిడ్ కవర్ చేసి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోనివ్వండి. ఎప్పుడు చెప్పినట్టే నాన్ వెజ్లో వచ్చే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక మీరు స్పైసెస్ వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఆ నీచు వాసన అలానే ఉండిపోద్ది. మామూలుగానే చికెన్ కన్నా మటన్ నుంచి కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది కదా, అందుకే చాలామందికి నచ్చదు. కానీ మీరు ఇలా చక్కగా క్లీన్ చేసుకుని కుకింగ్ ప్రాసెస్ సరిగ్గా ఫాలో అయితే మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే నేను లిడ్ క్లోజ్ చేసేస్తున్నాను. క్లోజ్ చేసి 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, ఇలా మటన్ కలర్ చేంజ్ అయింది కదా. చేంజ్ అయ్యి వాటర్ కూడా ఫుల్గా పోయాయి, నీట్గా వచ్చేసింది కదా. ఈ టైంలో కొంచెం ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా మీకు నా వీడియోస్ అండ్ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో that మన వీడియోకి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ నేను చెప్పినట్టే ఇక్కడ ధనియా powder and red chilli powder అయితే యాడ్ చేశాను. అండ్ నేను ఈరోజు ముద్ద మసాలా వేయలేదు కాబట్టి పైనుంచి కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ వేసాను. ఇది వేస్తే ఏంటంటే మీకు ఒక మంచి గ్రేవీ వస్తుంది. ఆల్రెడీ గోంగూర వేస్తాం కాబట్టి గ్రేవీ బాగానే ఉంటుంది, బట్ కొబ్బరి వేస్తే ఇంకొంచెం థిక్గా బాగుంటుందని నేను కొంచెం యాడ్ చేశాను. అది కంప్లీట్గా ఆప్షనల్, మీరు వేయకపోయినా పర్లేదు. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి చక్కగా ఒక 4 విజిల్స్ అయితే ఇచ్చాను. ఇస్తే చక్కగా కుక్ అయిపోయింది మటన్ అయితే. కుక్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం గోంగూర వేసుకోవాలి. నా దగ్గర గోంగూర పేస్ట్ ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి నేను అది వేసేసుకుంటాను. మీరు ఎలా చేసుకోవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ గ్యాప్లో కుక్కర్ విజిల్ ఇచ్చేలోపు బగారా రైస్ కూడా రెడీ చేసేసుకుందాం. బగారా రైస్కి ఒక థిక్ బాటమ్ ఉన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో మీరు హోల్ బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేయండి. చెక్క, లవంగాలు, బే లీవ్స్, షాజీరా మాత్రం మర్చిపోవద్దు. ఈ బగారా రైస్కి అదే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడైతే చూసేయచ్చు. ఇక్కడైతే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఏం లేదు, మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని 1కి 1.5 వాటర్ వేసేసి కుక్ చేసేసుకోండి. ఈ టైంలో మీరు మన ఎలక్ట్రిక్ కుక్కర్ కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ కుక్ చేసేసుకోవచ్చు. నేనైతే ప్యాన్లోనే కుక్ చేసేసాను. నేను కొంచెం వైట్ రైస్ కూడా చేసి రసం పెట్టానులేండి, అందుకే కొంచెం ఇక్కడ బాస్మతి రైస్ తక్కువగా ఉంటే అంతవరకు చేసేసాను. ఇంక ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోండి. అండ్ బగారా రైస్కి కూడా మింట్ కంపల్సరీ, నా దగ్గర మింట్ లేదు అందుకే నేనైతే వేయలేదు. ఇంక ఇలా సరిపడా వాటర్ పోసి లిడ్ క్లోజ్ చేసేయడమే. ఇంక ఈ గ్యాప్లో మన మటన్ కూడా బాగా ఉడికిపోయింది. నేను చెప్పాను కదా, మీరు ఫ్రెష్గా గోంగూర తీసుకుంటున్నట్లయితే గోంగూరని చక్కగా కొంచెం ఆయిల్ తీసుకొని బాగా మగ్గించుకోండి. మగ్గిన తర్వాత అప్పుడు మీరు దాన్ని మిక్సీ పట్టేసుకున్నా, లేకపోతే గోంగూర బాగా ఉడికిపోయింది అనుకోండి, జస్ట్ మనం దాలు పొటాటో మ్యాష్ చేసేది ఉంటుంది కదా, అలాంటి మ్యాషర్తో చక్కగా మ్యాష్ చేసేసుకుంటే గోంగూర మంచి పేస్ట్లా రెడీ అవుతుంది. నా దగ్గర ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి నేను అదొక 1.5 to 2 spoons అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా కంప్లీట్ మీ టేస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఎంత పులుపు తింటారనే దాని మీద మీరు ఆలోచించి యాడ్ చేసేసుకుంటే చక్కగా ఎమ్మి ఎమ్మి గోంగూర మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండ్ వెరీ టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్కసారి మీరు గోంగూర మటన్ తిన్నారంటే నార్మల్ మటన్ తినడానికి ఇష్టపడరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా మటన్ మసాలా, కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. Yummy yummy gongura mutton curry and bagara rice అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మీరు మటన్ కర్రీ ఎలా చేస్తారు, మీకు గోంగూర మటన్ అంటే ఇష్టమా, నార్మల్ మటన్ కర్రీ అంటే ఇష్టమా అనేది నాతో చెప్పండి. నేనైతే చింత చిగురు మటన్, గోంగూర మటన్, దోసకాయ మటన్ ఇవన్నీ చేస్తాను. యాక్చువల్గా ప్లెయిన్ మటన్ కన్నా కూడా, కానీ మేము ఇలా నార్త్ స్టేట్స్లో ఉంటున్నప్పటి నుంచి దోసకాయ, గోంగూర, చింత చిగురు మూడు దొరకవు కాబట్టి ఇలా గోంగూర పేస్ట్ని అయితే మెయింటైన్ చేస్తున్నాం అనమాట. ఏదో ఒకటి మనకున్న సిచ్యువేషన్స్ని బట్టి అడ్జస్ట్ అయిపోతూ ఉండాలి కదా, అది పరిస్థితి. ఇక్కడైతే ఫైనల్గా నేను చెప్పినట్లే కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ అలా ఒక బాయిల్ రానిచ్చారంటే రెడీ అయిపోయినట్టే కర్రీ అయితే. ఇంకా మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది, అక్కడ నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. ఇంకా మీరు ఈ రెసిపీస్ ఎవరైనా ట్రై చేసినట్టయితే నా రెసిపీస్ నాకు ఇన్స్టాలో పిక్స్ షేర్ చేయండి, నేను వాటిని వీడియోలో అయితే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను కంపల్సరీ. అండ్ అది gongura mutton bagara rice story అయితే. అండ్ ఇక్కడ జ్యోతి ఏం చేస్తున్నావు, పెద్ద ట్రాలీలోనే బట్టలు సర్దేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? చెప్తాను. ఈలోగా మీరు ఏమన్నా గెస్ చేయగలిగితే ఇక్కడే వీడియోని పాజ్ చేసేసి గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో 2-3 రోజులుగా జరుగుతున్న ప్రిపరేషన్స్ అన్నీ దీనికోసమే. ఇక్కడైతే ఫస్ట్ ఆల్రెడీ మా పాప ఒక చిన్న ట్రాలీ, తను ఎప్పుడూ ఒక హ్యాండ్ లగేజ్ క్యారీ చేస్తుంది, దానికోసం అయితే అది తనే సర్దేసుకుంది. ఇక్కడ ఓన్లీ నా ట్రాలీలో తన ఎథనిక్ వేర్కి అయితే నేను షేర్ చేస్తున్నాను. వాళ్ళు మా హస్బెండ్ ట్రాలీ తను సర్దేసుకున్నారు. అలా ఇక్కడైతే పెట్టేస్తున్నాను. ఏం లేదండి, పండక్కి ఇంటికైతే వెళ్తున్నాం, దానికోసమే ఈ హడావిడంతా. యాక్చువల్గా హాలిడేస్ ఇవ్వగానే వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోతే ఒకటి పండగ వరకు ఉండడానికి కుదరదు, రెండు మా హస్బెండ్కి న్యూ ఇయర్ స్టార్ట్ అయితేనే న్యూ లీవ్స్ యాడ్ అవుతాయి, ప్లస్ తను 15 డేస్ కన్నా ఎక్కువ పెట్టలేరు కాబట్టి ఇంక ఇలా ప్లాన్ చేసుకుని ఈ టైంకి అయితే వెళ్తున్నాం. పాపకు 1 వీక్ స్కూల్ పోతుంది. మోస్ట్లీ మాకు 12th opening అంటారు, కానీ ఆ టైంలో చలి ఎక్కువ ఉండటం వల్ల ఒక 1 వీక్ అలా వర్చువల్ క్లాసెస్ అవుతాయి. సో బుక్స్ అయితే క్యారీ చేస్తున్నాను, వర్చువల్ అయితే అయినట్టు, లేకపోతే కూడా చేసేదేం లేదు, ఎప్పుడో ఒకసారి లేండి. మేము ఆల్రెడీ ఇంటికి వచ్చి 1.5 ఇయర్ పైనే అయిపోయింది, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం రావాలి రావాలి అని. సరే కదా అని మెయిన్ హాలిడేస్ కుదరవు మనకు, అక్కడ ఉన్న హాలిడేస్కి ఇక్కడ హాలిడేస్కి మ్యాచ్ అవ్వదు. సమ్మర్ హాలిడేస్ కూడా మాకు May 22nd 24th నుంచి ఇస్తారు, జూలై 1st week వరకు. చూసారా, అప్పటికి మన దగ్గర హాలిడేస్ అన్నీ అయిపోతాయి. అండ్ ఈ వింటర్ బ్రేక్ వస్తుంది, సరే వింటర్ కూడా తప్పించుకున్నట్టు ఉంటుంది. ఆల్మోస్ట్ మేము పొంగల్కి ఏపీలో ఉండి దగ్గర దగ్గర 8 ఇయర్స్ అయిపోతుంది. నాగ్పూర్లో ఉన్నప్పటి నుంచి కూడా పొంగల్కి హాలిడేస్ ఉండేవి కాదు, కాబట్టి మేము రావడం కుదిరేది కాదు. అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడో దీవాళీ హాలిడేస్కి అలా వస్తూ ఉండేవాళ్ళం. కాబట్టి ఎప్పుడన్నా ఇలా వింటర్ బ్రేక్ అని జాన్లో వచ్చినా కూడా పండగ ముందు వచ్చేయాల్సి వచ్చేది, పండగ వరకు అన్ని హాలిడేస్ ఉండవు కాబట్టి. సో ఈసారి ఎలా అయినా వెళ్ళాలని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఫైనల్గా లీవ్స్ అన్నీ కలిసి రావడం వల్ల సక్సెస్ అయింది. సో అదనమాట. Finally we are so happy ఇంటికి వస్తున్నందుకు. ఇలా వేరే స్టేట్స్లో ఉంటూ ఇంటికి వస్తుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. ఇంకా అక్కడ కొన్ని కొన్ని స్పెషల్ అకేషన్స్, పూజలు అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి నేను కొన్ని శారీస్ కూడా క్యారీ చేస్తున్నాను. జనరల్గా నార్మల్ ట్రిప్ అయితే కనుక నేను అన్ని డ్రెస్సెసే తెచ్చుకుంటాను, శారీస్ అంత ఇదిగా క్యారీ చేయడానికి ఇష్టపడను. పెద్ద పెద్ద పట్టు చీరలు ఎలాగో అక్కడ ఉంటాయి, ఇంకేమన్నా కొన్ని కావాలి అంటే అవి మాత్రం ఇక్కడ నుంచి తీసుకెళ్తాను. అండ్ ఇక్కడ ఈ టిప్స్ మీకు ఆల్రెడీ చాలామంది షేర్ చేసి ఉంటారులేండి. ఫస్ట్ బోత్ సైడ్స్ తన ఎథనిక్ వేరు నా శారీస్ పెట్టేసి మధ్యలో గ్యాప్స్లో నా పెట్టికోట్స్ అండ్ లెగ్గిన్స్ అయితే ఇలా చక్కగా రోల్ చేసినట్టు ఫోల్డ్ చేసి పెట్టేస్తే మీ గ్యాప్ అంతా నీట్గా కవర్ అయిపోతుంది. ఎక్కడ బట్టలు అటు ఇటు కదిలిపోకుండా ఉంటాయి. అలా కాకుండా మీరు గ్యాప్స్ గ్యాప్స్గా పెట్టేస్తే అన్నీ కదిలిపోతాయి. ఫ్లైట్లో అటు ఇటు వేస్తూ ఉంటారు కదా. రేపు మీరు ఈ వీడియో చూసే టైంకి నేను ఆల్రెడీ ఫ్లైట్లో ఉంటాను. అప్పటికి ఇంకొక 1 అవర్లో హాఫ్ అన్ అవర్లో నేను దిగిపోతాను కూడా. సో అది. ఇంకా మీ మీ పండగ ప్లాన్స్ ఏంటి? మీ పేరెంట్స్ దగ్గరికి, ఇన్లాస్ దగ్గరికి వెళ్ళారా? మీరున్న ప్లేసెస్లోనే ఉన్నారా? మీకు కూడా మాలాగా హాలిడే ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మా పాప అయితే చాలా ఎగ్జైటెడ్ ఉంది, ఎందుకంటే మధ్యలో మా ఇన్లాస్ వాళ్ళందరూ వస్తూనే ఉన్నారు కానీ బట్ మేము వెళ్ళడం మాత్రం ఇన్ని రోజుల తర్వాత కదా, ఇంటికి వెళ్తే సాటిస్ఫాక్షనే వేరు. ఇంకా ఫైనల్గా మనం ఎంత సర్దినా సరే సార్ గారు చూసి ఫైనల్ చేయింది అవ్వదు. ఇక్కడైతే వెయిట్ చెక్ చేస్తున్నారు. ఈ వెయిట్ ఇష్యూ ఒకటి ఉంటుంది కదా. నాగ్పూర్లో ఉన్నప్పుడు చక్కగా మేము కార్లో ట్రావెల్ చేసేవాళ్ళం, నాగ్పూర్ విజయవాడ. ఎంత లగేజ్ అయినా సరే ఈజీగా క్యారీ చేసేసేవాళ్ళం. ఈ ఫ్లైట్స్లో వెళ్తున్నప్పటి నుంచి ఢిల్లీ వల్ల అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. సో వెయిట్ అయితే చూసి బ్యాలెన్స్ చేసాం అటు ఇటు సర్ది. ఇది చూసారా, ఇదైతే నేను నా బ్యాంగిల్స్ కొన్ని అక్కడ పెట్టుకొని ఉంటాను, కొన్ని ఏమన్నా మ్యాచింగ్ తీసుకెళ్ళాలంటే ఇలా దీనిలో క్యారీ చేస్తాను. ఇది యాక్చువల్గా నేను వాచ్ ఆర్గనైజర్ అని కొన్నాను, కానీ నా వాచెస్ ఏవి దానిలో పట్టట్లేదు, అందుకని ఇంక ఇలా నేను బ్యాంగిల్స్కి అయితే యూస్ చేస్తున్నాను. నాకు ట్రావెల్లో బాగా యూజ్ అవుతుంది. నా పౌచ్ నాది, ఈ పౌచ్ మా పాపది. అండ్ ఇవైతే శారీస్ అంటే సేఫ్టీ పిన్స్ కంపల్సరీ కదా, అవి మొన్న మార్కెట్ 99లో కొన్నాను, చాలా బాగున్నాయి. అండ్ ఇవైతే నా artificial ear rings and sari pins. And ఇదైతే మా లగేజ్ రెడీ అయిపోయింది. ఇంకో ట్రాలీ కూడా యాక్చువల్గా ఉంది, తీసుకెళ్ళచ్చు, కానీ ఎందుకులే అన్నట్టు ఇలా అయితే సరిపెట్టేసాం. 15 డేస్కి వెళ్తున్నప్పుడు మరి మాత్రం లగేజ్ పెట్టుకోవాలి కదా. ఇంకా ఊరెళ్ళే ముందు రోజు అర్ధరాత్రి వరకు నా పనులు ఎలా ఉంటాయో చూద్దామా. పనులన్నీ రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ నాకు ఈ పనంతా చేసుకునేసరికి 12 o'clock అయింది. ఇప్పుడు కూర్చొని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, రేపు వీడియో స్కెడ్యూల్ చేయాలని, కాబట్టి నేను అవేం రికార్డ్ చేయలేదు. ఫైనల్గా అయిపోయిన తర్వాత అంతా రికార్డ్ చేశాను. ఫ్రిడ్జ్ అయితే అలా ఖాళీ చేశాను, ఏం పాడయ్యేవి లేవు, అన్నీ మన పిండ్లు అలాంటివే, అంటే శనగపిండి బియ్యపిండి అలాంటివి స్టోర్ చేసుకునే ఐటమ్సే. మామూలుగా పిండ్లు, దోసపిండి, ఇడ్లీ పిండి అలాంటివి ఏం లేవు, మొత్తం ఖాళీ చేశాను. హాల్ అంతా సెట్ చేశాను, డైనింగ్ టేబుల్ సర్దేశాను. అండ్ ఇక్కడైతే బట్టలు 2 డేస్ నుంచి అస్సలు ఆరట్లేదు. సో వాటిని అన్నిటిని స్టాండ్ మీద అడ్జస్ట్ చేసేసి ఇలా ప్రస్తుతానికి హాల్లో పెట్టాను. రేపు మార్నింగ్ ఆ రూమ్లో ట్రాలీస్ తీసేసిన తర్వాత ఈ స్టాండ్ని అయితే అక్కడికి షిఫ్ట్ చేసేస్తాను. సో ఇది ఊరెళ్ళే ముందు ఇన్ని పనులు ఉంటాయి, ఇన్ని చేసుకుంటే కానీ మనం ఇంట్లోంచి కదలలేం. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.